హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే హీరోయిన్ కుష్బు గారు యూస్ చేసే ఫేస్ ఆయిల్ అండి. రీసెంట్గానే kushboo గారు అయితే రివీల్ చేశారు ఆవిడ skincare సీక్రెట్ ఆయిల్ అన్నమాట. ఈ వీడియో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుందండి. నిజంగానే kushboo గారు అయితే మంచి ఫేస్ ఆయిల్ అయితే మనతో షేర్ చేసుకున్నారు. నిజంగానే kushboo గారికి అయితే thanks చెప్పాలి. ఎందుకంటే నేను ఈ ఆయిల్ ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. ఆయిల్ ప్రిపేర్ చేసిన తర్వాత మనకి ఇదిగోండి ఆయిల్ అయితే ఇలా ఆరెంజ్ కలర్లోకి వస్తుంది. మంచి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, మనకి ఎక్కువ ఖర్చు కూడా ఉండదు. అండ్ ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ ఆయిల్లో. నేను ప్రిపేర్ చేసిన తర్వాత ఒక్కరోజు స్టార్టింగ్ రోజు నైట్ అప్లై చేశాను. మార్నింగ్ లేచి మిర్రర్ దగ్గర చూసుకునేటప్పటికి ఫేస్ అంతా మంచి షైనీగా, గ్లాస్గా, మంచి బ్రైట్గా అనిపించిందండి. ఒక్క రోజుకి మంచి రిజల్ట్ వచ్చింది. సో నేనైతే కొంచెం ప్రిపేర్ చేసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. మనకి ఈ ఆయిల్ వచ్చేసి ఒక 10 డేస్ 15 డేస్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయిల్ అనేది తక్కువగానే అప్లై చేసుకుంటాం కాబట్టి. ఈ ఆయిల్ ఎలా అప్లై చేసుకోవాలి అంటే నైట్ పడుకునే ముందు మనం స్కిన్కి మసాజ్ చేసుకోవాలండి. kushboo గారు వీడియోలో చూస్తున్నారు కదా, ఆవిడ ఎలా మసాజ్ చేస్తున్నారో అలా మసాజ్ చేస్తూ అప్లై చేయాలన్నమాట. మన స్కిన్లో కంప్లీట్గా అబ్జర్వ్ అయ్యేటట్టు, స్కిన్లోకి బాగా ఈజీగా బ్లెండ్ అయ్యేటట్టుగా మనం మసాజ్ అయితే ఇవ్వాలి. ఈ ఆయిల్లో మనకి చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ ఆయిల్ మనకి ముఖ్యంగా దేనికి ఉపయోగపడుతుంది అంటే మన స్కిన్ని హైడ్రేట్ చేసి మాయిశ్చరైజింగ్గా ఉంచడానికి, అలాగే skin పైన ఉన్న మచ్చలు మొటిమలు తగ్గించడానికి, పిగ్మెంటేషన్ తగ్గించడానికి, మన skin ముఖ్యంగా ముడతలు పడకుండా యవ్వనంగా కాంతివంతంగా కనిపించడానికి, అలాగే మనం యూజ్ చేసే ఇందులో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ సూర్యకాంతి నుంచి కూడా మనకి ప్రొటెక్షన్ ఇస్తుందన్నమాట. అంటే సన్ స్క్రీన్స్లో కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు ఈ ఇంగ్రీడియంట్ అనేది. అండ్ డే టైం కూడా మనం ఈ ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. బట్ మనకి ఏంటంటే బయటికి వెళ్తే సన్కి ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు జిడ్డుగా అనిపించడం అలా ఉంటుంది కాబట్టి అలా ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మార్నింగ్ టైంలో కూడా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఈ ఆయిల్ అనేది ఏంటి అంటే నైట్ పడుకునే ముందు మనకి స్కిన్కి ఏదైనా సీరం కానీ ఆయిల్స్ ఇలాంటివి ఏవైనా నైట్ టైం బాగా మంచి రిజల్ట్ ఇస్తాయండి. ఎందుకంటే మనకి skin రిలాక్స్ అయ్యేది ఆ టైంలోనే కాబట్టి. నేను అప్లై చేస్తున్న పైన వీడియోలో చూడండి, ఎలాంటి ఎఫెక్ట్ కానీ ఏం పెట్టలేదు. నా స్కిన్కి అప్లై చేస్తున్నాను. హ్యాండ్స్కి కూడా ఇలా మసాజ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ కూడా మంచి మాయిశ్చరైజింగ్ షైనింగ్గా ఉంటాయండి. నిజంగా ఒక్క టైంకి అప్లై చేయగానే మంచి గ్లాసీగా అనిపించింది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఆయిల్ ఎలా తయారు చేయాలి, వీటికి తయారు చేయడానికి మనకి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలి అన్నీ చెప్తాను. అండ్ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మధ్య మధ్యలో నేను ఆ ఇంగ్రీడియంట్స్ బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్తూ ఉంటాను కదా, సో మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది.
Like and subscribe.
Like, comment, and subscribe.
మనకి ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి మీడియం సైజు క్యారెట్ ఒకటి నేను తీసుకున్నానండి. ఈ క్యారెట్ మీద పైన ఉన్న పొట్టంతా తీసేసి ఇలా మనం తురిమేసుకోవాలన్నమాట క్యారెట్ మొత్తం. క్యారెట్లో మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది చెప్తాను. మనం ఇలా తురుము పెట్టుకున్న తర్వాత క్యారెట్ ఆయిల్ అయితే నేను ఇలా 20 రూపీస్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నానండి. మీరు ఇంట్లో కొబ్బరి ముక్కలతో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ప్యూర్ ఆయిల్ ఉన్నా పర్వాలేదు, అండ్ పారాషూట్ కూడా మంచి ఆయిలే కాబట్టి నేను ఇది తీసుకున్నాను. అండ్ దీనిలో మనం ఒక 2 స్పూన్స్ బాదం ఆయిల్ యాడ్ చేయాలి, 1 స్పూన్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ యాడ్ చేయాలండి. ఇలా మనం ఈ 3 టైప్స్ ఆయిల్స్ మనం ఇందులో మిక్స్ చేసేసిన తర్వాత ఆ తురుముకున్న క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ని మనం ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకున్న క్యారెట్ మనం దీన్ని స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లోనే, అస్సలు హైలో పెట్టకూడదండి. మొత్తం ప్రాసెస్ అంతా కూడా మనకి మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలి. అండ్ మనం ఇలా లో ఫ్లేమ్లోనే స్లోగా చేసుకుంటూ ఉంటే ఈ క్యారెట్లో ఉన్న రసం అంతా కూడా మనకి ఆయిల్లో మిక్స్ అయ్యి వస్తుందన్నమాట. ఆయిల్ అనేది బాగా రిలీజ్ అవుతుంది. అయితే ఇందాక చెప్పాను కదండి, క్యారెట్లోనైతే మనకి యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు చాలా పుష్కలంగా ఉంటాయండి. అండ్ అంతేకాకుండా అతి ముఖ్యంగా సూర్యకాంతి నుంచి మనకి, అంటే సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి ట్యాన్ అది పడుతుంది కదండి, ఆ ట్యాన్ని రిమూవ్ చేస్తుంది. మనకి కాంతివంతంగా బ్రైట్గా ఉంచడానికి, మన ముఖం పైన ముడతలు పడకుండా ఉంచడానికి ఈ క్యారెట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మా పిగ్మెంటేషన్ తగ్గించడానికి, మచ్చలు తగ్గించడానికి, మంచి బ్రైట్నింగ్కి, మాయిశ్చరైజింగ్ ఇవ్వడానికి అండ్ ముఖ్యంగా సన్ స్క్రీన్స్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఈ క్యారెట్. నేను ఇందాక చెప్పాను కదండి, సన్ స్క్రీన్స్లో యూజ్ చేసే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనం ఇందులో వేస్తున్నామని, ఇది క్యారెటేనండి. క్యారెట్లో మనకి నిజంగా ఫేస్కి అయితే అన్ని రకాల బెనిఫిట్స్ ఈ క్యారెట్లో అందుతాయి అన్నమాట. సో ఇలా స్లోగా చూస్తున్నారా, క్యారెట్ మొత్తం మెత్తబడింది, అదంతా ఆయిల్ చూసారా మనకి ఎల్లో కలర్లోకి వచ్చేసింది ఆయిల్ అంతా కూడా. సో ఆయిల్ అంతా ఇలా మొత్తం మనకి రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకొని ఇలా ఆయిల్ మొత్తం ఇలా దీనిలో వేసుకొని వడపట్టేసుకోవాలండి. మనం ఇలా దీనిలో వేసి స్పూన్తో ప్రెస్ చేసినా వచ్చేస్తుంది, లేదా పలచగా ఉన్న క్లాత్లో వేసుకొని గట్టిగా పిండేసినా వస్తుందండి. అండ్ మనం దీనిలో బాదం ఆయిల్, ఆలివ్ ఆయిల్ కూడా మిక్స్ చేసాం కదా, అవి మనకి విటమిన్ ఈ అనేది అందులో కూడా ఉంటుందండి. అవి ఏంటి అంటే మనకి skin పైన మచ్చలు, మొటిమలు తగ్గించడానికి, ఏజింగ్ స్పాట్స్ అంటే ముడతలు రాకుండా ఉండడానికి, యవ్వనంగా కాంతివంతంగా ఉంచడానికి అవి కూడా బాగా ఉపయోగపడతాయి. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఆల్ skin టైప్ అండి, ఏ skin టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే పిగ్మెంటేషన్ క్లియర్ అవుతుంది, మొటిమలు క్లియర్ అవుతాయి, మచ్చలు క్లియర్ అవుతాయి, అన్నీ కూడా క్లియర్ అవుతాయి. సో ఏ skin టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు.
అండ్ ఫైనలీ మన ఆయిల్ రెడీ అయిపోయిన తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటుంది కదండి, ఆ క్యాప్సూల్ ఒకటేసి బాగా మిక్స్ చేసేసి ఇంకా నైట్ పడుకునే ముందు చల్లారిన తర్వాత ప్లాస్టిక్ బాటిల్లో కానీ సీసాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా డేస్ ఈ ఆయిల్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ కొంచెం ప్రిపేర్ చేసుకుని చూడండి, మీకు నమ్మకం కుదిరిన తర్వాత ఎక్కువ చేసుకుందరు కానీ. అండ్ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది. అండ్ మరొక మంచి వీడియోతో అండ్ మరికొన్ని హోమ్ రెమెడీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.